అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేస్తుంది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్న మహిళలందరికీ కూడా మరొక అతి ముఖ్యమైన పథకాన్ని ప్రారంభించడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని కొత్తగా సూపర్ సిక్స్ పథకాల్లో మరొక అతి ముఖ్యమైన పథకమైనటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించడానికి కసరత్తులు ప్రారంభించిందండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ పథకం గురించి ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఈ పథకం ద్వారా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్న మహిళలందరికీ కూడా అకౌంట్లోకి పదిహేను వందల రూపాయలు జమ చేసే విధంగా ఎన్నికల హామీల్లో భాగంగా హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. ఇందులో భాగంగా ఈ పథకానికి సంబంధించి బడ్జెట్లో మూడు వేల కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించిన అర్హతలు, అప్లికేషన్స్, ప్రాసెస్ పూర్తి వివరాలు ఈరోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్రంలో అర్హత ఉన్న ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు చొప్పున ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మనకి ఏ విధంగా అయితే తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించిందో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా మహిళల కోసం ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. రాష్ట్రంలో ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్న మహిళలందరికీ కూడా ఆర్థిక తోడ్పాటు అందించే విధంగా నెలకి పదిహేను వందల రూపాయలు వారి అకౌంట్లో డిపాజిట్ చేసి వారికి ఆర్థిక మద్దతు కల్పించే విధంగా ఈ యొక్క పథకాన్ని డిజైన్ చేయడం అయితే జరిగిందనమాట. అయితే నెలకి పదిహేను వందల రూపాయలు ఇచ్చే కన్నా కూడా ఒకటేసారి సంవత్సరానికి ఒకటేసారి పద్దెనిమిది వేల రూపాయలు అందజేస్తే వారికి దేనికో దానికి ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ విధమైన నిర్ణయం కూడా తీసుకునే అవకాశం అయితే ఉందండి. అయితే దీనికి సంబంధించి అధికారికంగా ఇంకా ప్రకటన అయితే రాలేదన్నమాట. నెలకి పదిహేను వందలు ఇస్తారా లేకపోతే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తారా, దీనికి సంబంధించినటువంటి అధికారికంగా ప్రకటన అయితే ఇంకా రాలేదండి. కాకపోతే మనకి ఈ జూలై నెలలో యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి విధి విధానాలు ప్రారంభించిందండి. ఈ నేపథ్యంలో ఈ పథకానికి కావాల్సిన అర్హతలు, విధి విధానాలు కూడా స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. ఈ పథకానికి కావాల్సిన అర్హతలు చూసుకుంటే కనుక దరఖాస్తు చేసుకునే మహిళలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారే ఉండాలి. వారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తూ ఉండాలండి. ప్రతి మహిళ యొక్క వయసు పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది సంవత్సరముల లోపుగా ఉండాలన్నమాట. కుటుంబం యొక్క వార్షిక ఆదాయం నిర్దిష్ట పరిమితిలో ఉండాలి. ఆదాయానికి సంబంధించిన అధికారికి గైడ్లైన్స్ ఇంకా విడుదల కాలేదండి. ఎంత ఆదాయం ఉండాలన్నది ఇంకా మనకి రిలీజ్ అయితే కాలేదన్నమాట. కాకపోతే మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడుగుతారు.
అదేవిధంగా ఏ మరి వారు చెప్పిన ఇన్కమ్ కన్నా తక్కువ ఉంటేనే ఈ యొక్క పథకానికి మీరు ఎలిజిబిలిటీ అవుతారు. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలండి. దీంతో పాటుగా దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నవారు అర్హులు. తెల్ల రేషన్ కార్డుతో పాటు మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా చేయించుకుని హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కూడా ఉండాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ పథకానికి కావాల్సిన సర్టిఫికేట్స్ ఒకసారి చూస్తే కనుక లబ్ధిదారుని యొక్క ఆధార్ కార్డు, ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి వారి యొక్క ఆధార్ కార్డు ఉండాలండి. అదేవిధంగా రేషన్ కార్డు, తర్వాత మీ ఏజ్ని తెలిపే సర్టిఫికేట్ ఒకటి ఉండాలి. పుట్టిన తేదీ ధృవీకరణ పత్రము లేదా టెన్త్ క్లాస్ మార్క్స్ మెమో, అంటే మీ యొక్క బర్త్ సర్టిఫికేట్ కానీ లేదా టెన్త్ క్లాస్లో మార్కులు మెమో కానీ ఉండాలండి. దీంతో పాటుగా బ్యాంకు ఖాతా వివరాలు, నివాస ధృవీకరణ పత్రము అంటే అడ్రస్ ప్రూఫ్ కూడా మీరు ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఎలా దరఖాస్తు చేసుకోవాలో ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే లబ్ధిదారులైన మహిళలందరూ కూడా కొంతకాలం వేచి చూడాల్సి ఉంది. ఈ పథకాన్ని ప్రారంభించడానికి ప్రస్తుతం అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారండి. మరికొద్ది రోజుల్లో ఈ పథకం ప్రారంభించడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. పథకం ప్రారంభించిన తర్వాత అభ్యర్థులు దగ్గరలోని గ్రామ సచివాలయానికి వెళ్ళి దరఖాస్తులు చేసుకోవచ్చు. ఈ పథకాన్ని ప్రారంభించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే బడ్జెట్లో మూడు వేల కోట్ల రూపాయలు అయితే కేటాయించిన విషయం అయితే తెలిసిందేనండి. ఆడబిడ్డ నిధి పథకం ప్రారంభానికి సంబంధించిన సమాచారం ఏదైనా ఉంటే మరి ఖచ్చితంగా నేను మీకు వీడియోలో తెలియజేస్తానమాట. కాబట్టి ఎవరైతే ఆడబిడ్డలు ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ ప్రూఫ్స్ అనేవి సిద్ధంగా చేసి పెట్టుకోండి. దీంతో పాటుగా మరి యొక్క ఆడబిడ్డ నిధి పథకము బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలకు మాత్రమే వర్తిస్తుంది అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. దీనిపైన కూడా అధికారికంగా ఎలాంటి ప్రకటన రాలేదన్నమాట. మరి చాలామంది ఓసీ వాళ్ళ సంగతి ఏంటి, మరి ఓసీ వాళ్ళకి ఇవ్వరా అని చెప్పి అడుగుతూ ఉన్నారండి. మరి ఓసీ కులాల వారికి ఇస్తారో లేదో అన్న దానిపైన గవర్నమెంట్ నుంచి ఇలా ఇంకా ఎలాంటి అధికారికంగా ప్రకటన అయితే రాలేదన్నమాట. కాబట్టి ఎవరు ఎక్కడ కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనకి జూలై నెలలో యొక్క పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉంది కాబట్టి ఈ లోపుగా మీరు చేయవలసిందల్లా ఈ నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు సిద్ధం చేసి పెట్టుకోండి. అదేవిధంగా మనకి ఎప్పుడైనా కానీ అప్డేట్ అయితే రావచ్చండి. ఇప్పుడు ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు రెండేసి జిరాక్సులు చొప్పున రెడీ చేసి పెట్టుకొని రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. చాలామంది పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలా అని చెప్పని అడుగుతున్నారండి. మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్నా పర్వాలేదు, బ్యాంక్ అకౌంట్ ఉన్నా పర్వాలేదు, మీకు దగ్గర ఏదో ఒకటి అకౌంట్ అనేది ఉండాలన్నమాట. పోస్ట్ ఆఫీస్లో లేదని చెప్పి మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయవలసిన అవసరం లేదండి. మీ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంటే మీరు ఇక్కడ ఇవ్వచ్చు. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ ఉంటే మీరు చక్కగా బ్యాంక్ అకౌంట్ని వాడుకోవచ్చు అనమాట. కాకపోతే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి బ్యాంక్ అకౌంట్కి కూడా ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా చేయటం వల్ల మనీ ట్రాన్స్ఫర్ అనేది ఈజీ అవుతుందండి. గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే మీరు ఎన్పిసిఐ లింకింగ్ చేసుకుని ఉండటం వల్ల డబ్బులు అనేవి డైరెక్ట్గా వచ్చి మీ ఖాతాలో జమ అవటం అయితే జరుగుతాయి అన్నమాట. ఎవరైతే ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోలేదో అలాంటి వారికి మీ అకౌంట్కి డబ్బులు వచ్చినా కానీ తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయా వెళ్ళిపోతాయండి. దీంట్లో ఎలాంటి డౌటు లేదనమాట. చాలామంది తల్లికి వందనం పథకంలో ఇదే ఈ సమస్యను ఎదుర్కోవాల్సి వచ్చిందనమాట. మరి నేను గత వీడియోలో చాలా వీడియోలో చెప్తూనే ఉన్నాను, ఆధార్ కార్డుకి ఈకేవైసీ అలాగే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాకి ఆధార్ నెంబరు అలాగే ఫోన్ నెంబరు కూడా మీరు లింకింగ్ అనేది చేసుకుని పెట్టుకోవాలన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్దెనిమిది సంవత్సరములు దాటి మరి యాభై తొమ్మిది సంవత్సరం లోపు మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అన్నీ సిద్ధం చేసి పెట్టుకోండి. దీంతోపాటు మీ యొక్క ఆధార్ హిస్టరీ కూడా అడుగుతారు, ఆరు నెలల హిస్టరీ కూడా అడుగుతారండి. ఎవరైనా డబ్బుల కోసం ఆధార్లో మీరు వయసు అనేది మార్చి చేసుకున్నా కానీ మీరు అర అనర్హులుగా తేలుతుందనమాట. కాబట్టి ఇలాంటి పనులు ఎవరు చేయకండి. మరి మీ Aadhaar xerox, ration card xerox, రెండు passport size photos, income certificate, caste certificate, birth certificate ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా చేసి పెట్టుకోవాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క ప్రూఫ్స్ అనేవి కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. మరి గవర్నమెంట్ నుంచి అధికారికంగా ప్రకటన రాగానే నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.